Megastar Chiranjeevi నటిస్తున్న తాజా చిత్రం విశ్వంభర. బింబిసారా మూవీ ఫ్రేమ్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో ఈ యొక్క చిత్రం భారీ బడ్జెట్తో రూపుదిద్దుకుంటూ ఉంది. సోఫియో ఫ్యాంటసీ జోనర్లో ఈ యొక్క చిత్రాన్ని యువి క్రియేషన్స్ బ్యానర్పై వంశీ కృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి సంయుక్తంగా అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క చిత్రం నుంచి తొలి పాటను విడుదల చేసింది చిత్ర బృందం. రామరామ అంటూ ఈ యొక్క పాట సాగుతూ ఉంది. రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి స్వరపరిచారు. ఇక శంకర్ మహాదేవన్ ఆలపించిన ఈ యొక్క పాటకు శోభి మాస్టర్, లలిత మాస్టర్లు కొరియోగ్రఫీ అందించారు. హనుమంతుడి మహిమానిత్యం, రామునిపై భక్తి, ఆద్యంతత గురించి వివరించిన ఈ యొక్క పాట అందరినీ ఆకట్టుకుంటూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క పాట మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి సరసన త్రిష హీరోయిన్గా నటిస్తూ ఉండగా కృణాల్ కపూర్, ఆషికా రంగనాథ్, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ మొత్తం ఐదుగురు కథానాయకులుగా నటిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క రామరామ సాంగ్ను మాత్రం మెగాస్టార్ చిరంజీవి అభిమానులు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే మెగాస్టార్ చిరంజీవి డైహార్డ్ ఫ్యాన్స్ ఈ యొక్క రామరామ సాంగ్ను ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని మరి వీక్షిస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. రేకే సాంగ్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు విడుదలయ్యే సినిమాపై ఎలాంటి బజ్ను క్రియేట్ చేస్తారా అని సినీ ప్రేక్షకులు తమదైన శైలిలో కామెంట్లు అయితే చేయడం మరో విశేషం.